కప్పు కొట్టిన army man Bigg Boss Bigg Boss season nine విన్నర్గా Kalyan Padala. Bigg Boss season nine winner ఎవరని ఎవరని ఆడియన్స్ ఉత్కంఠగా చూ ఎదురుచూపులకు తెరపడింది. ఈ సీజన్ నైన్ విన్నర్గా కామనర్గా ఎంట్రీకి ఇచ్చి కామనర్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన army man Kalyan Padala Bigg Boss season nine విజేతగా ప్రకటించారు. సీజన్ నైన్ విన్నర్గా కామన్ మ్యాన్ కళ్యాణ్ పడాల నిలిచాడు. చివరి వరకు నెక్ టు నెక్ ఓటింగ్ జరిగిన తనుజ కళ్యాణ్ మధ్య పోటీ తీవ్రత తీవ్రంగా ఉంది. కానీ ఎట్టకేలకు చిన్న చిన్న తేడాతో కళ్యాణ్ విన్నర్గా బిగ్ బాస్ బిగ్ బాస్ ప్రకటించారు. తనుజ రన్నరప్గా నిలిచింది. మొదట మూడు వారాలుగా కళ్యాణ్ అంటే కళ్యాణ్ అంటే ఎవరికీ తెలియదు హౌస్లో, ఆడియన్స్లో. కామనర్గా వచ్చాడు ఆర్మీ మ్యాన్ అని తప్ప అతని దగ్గర పెద్ద బ్యాక్గ్రౌండ్ గుండా పెద్ద హోప్స్ లేదు, పెద్ద విన్నర్ విన్నర్ అవుతాడనే హోప్స్ కూడా లేదు. కానీ మూడో వారంలో ప్రియా ఎలిమినేట్ అయిన తర్వాత మాత్రం కళ్యాణ్ అసలు ఆట మొదలైంది. ఈ వారం నుంచి వరుసగా ప్రతి ప్రతి వీక్ కళ్యాణ్ గ్రాఫ్ పెరుగుతూ వచ్చింది. చివరికి ఫ్యామిలీ వీక్ టైంకి కళ్యాణ్ విన్నర్ రేస్లోకి వచ్చేసాడు. అదే ఊపులో చివరి కెప్టెన్ చివరి కెప్టెన్గా ఫస్ట్ ఫైనలిస్ట్గా నిలిచి రికార్డ్ కొట్టాడు. ఇప్పుడు బిగ్ బాస్ నైన్ సీజన్ నైన్కు విన్నర్ అయ్యాడు. ఆడియన్స్ ఆడియన్స్ చేత జై కొట్టించుకున్నాడు. అసలు బిగ్ బాస్ అసలు కళ్యాణ్ పడాల కళ్యాణ్ ఎవరు? ఇతను ఒక ఆర్మీ మ్యాన్. సి సిఆర్పిఎఫ్ నుంచి బిగ్ బాస్ వరకు బిగ్ బాస్ నైన్ కోసం ఎదురు ఎప్పుడూ లేనట్టుగా ఈసారి కామనర్ల కోసం అగ్ని పరీక్ష అనే ఒక షో కండక్ట్ చేశారు. దానికోసం వచ్చిన వేలాది అప్లికేషన్లో ఫిల్టర్ చేసిన పదిహేను మందితో షో నిర్వహించారు. అలా అగ్ని పరీక్షలో నిలిచిన వారిలో కామనర్ కళ్యాణ్ ఒకడు. సిఆర్పిఎఫ్ జవాన్ అయిన కళ్యాణ్ చిన్నప్పటి నుంచే సినిమాలంటే పిచ్చి. అయితే ఇంట్లో ఆర్థిక పరిస్థితి కారణంగా వచ్చిన అవకాశాన్ని కాదనలేక ఆర్మీలో చేరాడు. అయితే అగ్ని అగ్ని పరీక్ష గురించి తెలిసి అగ్ని పరీక్షకు అప్లై చేసి మొత్తానికి సెలెక్ట్ అయ్యి హౌస్లోకి వెళ్ళి బిగ్ బాస్ సీజన్ నైన్ విన్నర్గా కామనర్గా బయటికి వచ్చాడు.